Shri Lakshmi Balaji stone crusher యజమాని నుండి అక్రమ వసూలుకు పాల్పడినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ మంత్రి వైసీపీ నాయకురాలు విడదల రజనీపై సిఐడి కేసు నమోదైన విషయం తెలిసిందే. ఇకపై ఈ కేసులో తాజాగా చోటు చేసుకుంటున్న పరిణామాలు విడదల రజనీ మెడకు ఉచ్చు బిగిస్తుంది అన్న సంకేతాలు ఇస్తుంది. ఈ కేసులో ఐపీఎస్ అధికారి పల్లె జాషువాను నిందితుడిగా చేర్చడంతో తాజాగా ఆయన ఇచ్చిన లిఖిత పూర్వకంగా సమాధానం కీలకంగా మారింది. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కి జాషువా ఇచ్చిన లిఖితపూర్వక సమాధానం తాజాగా వెలుగులోకి వచ్చింది. ఇక అందులో ఆయన విడదల రజనీ గురించి అనేక కీలక విషయాలను వెల్లడించారు. 2019 జూన్ 24వ తేదీ నుండి 2021 ఆగస్టు 24వ తేదీ వరకు తాను రీజనల్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారిగా గుంటూరుకు పనిచేశానని జాషువా పేర్కొన్నారు. అప్పుడు చిలకలూరిపేట ఎమ్మెల్యే vidadala rajini తమ కార్యాలయానికి వచ్చి శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ పై లిఖితపూర్వకంగా ఫిర్యాదు ఇచ్చారని ఆయన పేర్కొన్నారు. శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ అక్రమ మైనింగ్ చేస్తుందని, ప్రభుత్వానికి పన్ను చెల్లించకుండా ఎగవేస్తుందని, దీనిపై తగిన చర్యలు తీసుకోవాలని vidadala rajini కోరారని ఆయన తెలిపారు. vidadala rajini చేసిన ఆరోపణలపైన ఇచ్చిన ఫిర్యాదు నేపథ్యంలో తాను ప్రాథమిక రహస్య విచారణ చేయాలని పేర్కొన్నారు. రజనీ ఫిర్యాదు పత్రాలు కార్యాలయం నుండి మాయమైతే స్టోన్ క్రషర్ యాజమాన్యం నాటి టీడీపీ నేతకు చెందిన సానుభూతి పరులుదని, వారితో విడదల రజనీకి రాజకీయ శత్రుత్వం ఉండడం వల్ల ఆమె తమపై ఒత్తిడి తెచ్చామన్నారు. నాడు రజనీ ఫిర్యాదు మేరకు తాము తనిఖీ చేసినట్టు ఆయన పేర్కొన్నారు. అయితే vidadala rajini తమకు చేసిన ఫిర్యాదుకు సంబంధించిన ముఖ్యమైన పత్రాలు కార్యాలయం నుంచి మాయమయ్యాయని ఆయన పేర్కొన్నారు. ఇక విజిలెన్స్ ఫైల్స్ కూడా ట్యాంపరింగ్ చేసి కొన్నింటిని తొలగించినట్టుగా జాషువా తెలిపారు. ఇక తాజాగా జాషువా ఇచ్చిన లిఖిత పూర్వకమైన స్టేట్మెంట్ తో vidadala rajini మెడకు ఉచ్చు బిగిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ వ్యవహారంలో ముందు ముందు ఏం జరగబోతుందో తెలియాల్సి ఉంది.